Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు గడిచిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతట్లో మనల్ని కాపాడి మరొక నూతన దయా కిరీటం అనే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి దేవుడు మనల్ని నడిపించినందుకు మనం ఎంతైనా దేవునికి వందనస్తులమై ఉన్నాం. ఒక మాటను చదువుకొని ఈ ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతిద్దాం. నూట మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరంలో ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుడు మనల్ని నడిపించి మనల్ని ప్రవేశపెట్టి ఉదయకాలమందే దేవుణ్ణి స్తుతించగలిగే గొప్ప భాగ్యాన్ని దేవుడు మన జీవితాల్లో దయచేశారు. ఇక్కడ మనం చదువుకున్న దావీదు కీర్తనలో మనం చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటున్న స్తుతి అంశం ఏంటంటే, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఏంటి దేవుడు మనకు చేసిన ఉపకారములు అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతట్లో మనల్ని కాపాడి మన జీవితాలలో మరొక నూతన సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల మొదటి రోజున ఈ ఉదయకాలం ముందు ఆరు గంటలకి మనము సజీవుల లెక్కలో ఉన్నాము అంటే, మరొక నూతన దినములోకి, మరొక నూతన నెలలోకి, మరొక నూతన సంవత్సరంలోకి, మరొక నూతన గడియలోకి మనం ప్రవేశించగలిగాము అంటే అది కేవలం దేవుడు మన పట్ల చూపిన అపారమైన ప్రేమ, ఆయన ఉచిత కృపనే మనం ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎంతోమంది ఈ లోకయాత్రను ముగించిపోయిన వారు ఎంతోమందిని మన జీవితాల్లో గడిచిపోయిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం చూసి ఉంటాం.
ఎంతో బాధపడి ఉంటాం. శరీర రీతిగా వాళ్ళు మనల్ని విడిచి వెళ్ళిపోయిన దాన్ని బట్టి మనం ఎంతో బాధపడి ఉంటాం. అనేక అనారోగ్యాలు బారిన పడి ఉంటారు, అనేక సమస్యల్లో ఉండుంటారు, అనేక శోధనల్లో ఉండుంటారు, అనేక వేదనలు గురై ఉంటారు, ఎన్నో కష్టాల గుండా అనేక మంది వెళ్ళి ఉంటారు. కానీ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనకి దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప భాగ్యం, ఆయనను స్తుతించే భాగ్యం, ఆయనను జ్ఞాపకం చేసుకునే భాగ్యం, ఆయన్ని కొనియాడే భాగ్యం, ఆయన మన జీవితాల్లో చేసిన మేలులను మరిచిపోకుండా ఆయనను స్తుతించే ఈ గొప్ప భాగ్యం దేవుడు మన పట్ల దయచేసినందుకు ఈ ఉదయకాలమందు మనం ఎంతైనా దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు మన పట్ల చేసిన మేలుని ఏమని మనం స్తుతించగలం? అందుకే ఇక్కడ దావీదు మహారాజు చెప్తూ ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు. మరి మనం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతట్లో చూస్తే ఎన్ని మేలులు దేవుడు మన పట్ల చేశాడంటే గుర్తుపెట్టుకోలేనన్ని మేలులు మన జీవితాల్లో చేస్తుంటాడు. మర్చిపోయే అంట అంటే మన బ్రా మన బ్రెయిన్కి, మన జ్ఞానానికి సరిపోనన్ని మేలులు దేవుడు మన పట్ల చేస్తుంటాడు. ఒకటా, రెండా, మూడా, నాలుగా చెప్పలేనన్ని మేలులు. ఎవరన్నా ఈరోజు నీకు ఎన్ని మేలులు చేశారు ఎవరన్నా అంటే ఒకటో రెండో మనం చెప్పగలం. కానీ గడిచిపోయిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతట్లో దేవుడు మనకి ఎన్ని మేలులు చేశాడు అంటే మనం బుక్ పెట్టుకున్నా సరే మర్చిపోయే అన్ని మేలులు చేశాడు. ప్రతిరోజు దేవుడు చేసిన ప్రతి మేలును గుర్తు రాసుకున్నా సరే ఎక్కడో ఒక దగ్గర కొన్ని మేలులు మనం మర్చిపోతూ ఉంటాం. ఎందుకంటే ఆయన ప్రేమ లాంటిది, ఆయన మన పట్ల చూపించిన ఉచితమైన కృప లాంటిది. అన్ని మేలులు దేవుడు మన పట్ల చేశాడు. అందుకే దావీదు మహారాజు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన చేసిన మేలులను ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి నెల మొదటి రోజున మనం చేయాల్సిన విషయం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకుము అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఉదయకాలమందు మనందరం దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి సన్నుతిద్దాం, దేవుణ్ణి కొనియాడుదాం, దేవుణ్ణి మహింపరుద్దాం, దేవుణ్ణి మనసారా హృదయపూర్వకంగా ఆయన మనం జ్ఞాపకం చేసుకొని ఆయన్ని మనము కొనియాడదాం. ఎందుకు అంటే ఆయన మన పట్ల చేసిన మేలుకి. కాబట్టి ఉదయకాలమందు ఈ నూతన సంవత్సరంలో, నూతన నెల, నూతన దినం, నూతన గడియల్లో ఆయన మనం స్తుతించి ఆయన మన పట్ల చేసిన మేలును జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. గడిచిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతట్లో మీ కాపుదల భద్రత దయచేశారు. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో కూడా సంవత్సరం అంతా అనుదినము ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా మీ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకునే భాగ్యం కూడా మా జీవితాల్లో దయచేసినందుకు వందనములు. మరొక నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులోకి మమ్మల్ని నడిపించారు. నూతన నెల జనవరి నెలలోకి మమ్మల్ని నడిపించారు. నూతన గడియల్లో మమ్మల్ని మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ, గడిచిన జీవితంలో సంవత్సరంలో మీరు చేసిన ప్రతి ఒక్క మేలులకై మరువక మిమ్మల్ని స్తుతిస్తుండగా మా హృదయపూర్వకమైన స్తుతులు ప్రభువైన Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.